నేడు టీడీపీ జనసేన ఉమ్మడి జాబితాని విడుదల చేయబోతున్నారు. ఉదయం సరిగ్గా పదకొండు గంటల నలభై నిమిషాలకు ముహూర్తాన్ని కూడా ఖరారు చేశారు. అరవై నుండి డెబ్బై మంది అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. జాబితా విడుదల చేయబోతున్నారు Chandrababu, Pawan. అందుబాటులో ఉండాలని టీడీపీ ముఖ్య నేతలకు ఇప్పటికే సమాచారం అందింది. వివాదాలు లేని సీట్లు ప్రకటించాలని ప్రస్తుతానికి నిర్ణయించుకున్నారు. గంటాతో పాటు మరో రెండు సిట్టింగ్ స్థానాలపై ఇంకా స్పష్టత రాలేదు. ఇప్పటికే పలు స్థానాల అభ్యర్థులకు సీట్లపై ఒక స్పష్టత వచ్చేసింది. బీజేపీతో పొత్తులపై స్పష్టత తరువాత మిగతా సీట్ల ప్రకటన ఉంటుంది. టీడీపీ జనసేన నేతలకు స్వీట్ న్యూస్. ఎస్, ఇవాళ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల తొలి జాబితా విడుదల కానుంది. సుమారు డెబ్బై అసెంబ్లీ సీట్లకు అభ్యర్థులను ప్రకటిస్తారని చెప్తున్నారు. అయితే వీటిలో టీడీపీకి ఎన్ని, జనసేనకు ఎన్ని సీట్లు కేటాయిస్తారనే దానిపై రెండు పార్టీల్లో ఆసక్తి నెలకొంది. మరోవైపు పొత్తుల విషయంలో ఇంతవరకు ఏం తేల్చని బీజేపీ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో పోటీకి సిద్ధమంటోంది. పొత్తుల ముడిలో బీజేపీ చిక్కుముడి ఇంకా వీడకపోవడం
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ap politics లో ఉత్కంఠ రేపుతోంది.
ఎన్నాళ్ల నుంచో వేచి చూస్తోన్న ఉదయం ఈనాడే ఎదురవబోతోంది. టీడీపీ జనసేన నేతల హృదయాలను తాకబోతోంది. సీట్ న్యూస్ కోసం కళ్లు కాయలు కాచేలా ఎదురుచూస్తోన్న టీడీపీ జనసేన నేతల సుదీర్ఘ నిరీక్షణకు తెరపడనుంది. ఇప్పటిదాకా ఊరిస్తూనే ఉన్న సీట్ల పంపకంపై రెండు పార్టీలు తొలి అడుగు వేయనున్నాయి. టీడీపీ జనసేన ఇవాళ ఉమ్మడి అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేయనున్నాయి. ఇవాళ ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకి ముహూర్తం ఖరారు చేశారు. సరిగ్గా ఇదే సమయానికి రెండు పార్టీల ఉమ్మడి లిస్టు విడుదలవుతుంది. అరవై నుంచి డెబ్బై అసెంబ్లీ సీట్లలో అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్య నేతలంతా అందుబాటులో ఉండాలని ఇరు పార్టీలు తమ తమ పార్టీ వర్గాలకు సూచించాయి. ఉదయం తొమ్మిది గంటలకల్లా పార్టీ ఆఫీసుకు రావాలని సమాచారం అందించాయి. సైకిల్ సైన్యం, జన సైన్యం ఇప్పుడు తమ తమ పార్టీల నుంచి ఎవరెవరు అభ్యర్థులు కాబోతున్నారా అని ఊపిరి బిగబట్టుకుని ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. గుంటూరు వెస్ట్, రాజమండ్రి రూరల్, తెనాలి, తిరుపతి ఇలా కొన్ని అసెంబ్లీ సీట్లలో టీడీపీ జనసేన నేతల మధ్య పోటీ నెలకొంది. ఆ సీట్లపై రెండు పార్టీల నేతలు కర్చీఫ్లు వేసుకుని కూర్చున్నారు. వాటి కోసం రెండు పార్టీల నేతలు గట్టిగా పట్టుబడుతున్నారు. అలాంటి వివాదాస్పద సీట్లు వదిలేసి ఎలాంటి వివాదాల్లేని అసెంబ్లీ సీట్లకు అభ్యర్థులను ప్రకటించే అవకాశముందని చెప్తున్నారు. అయితే వీటిలో టీడీపీకి ఎన్ని సీట్లు దక్కుతాయి, జనసేనకు ఎన్ని సీట్లు కేటాయిస్తారు అనేది రెండు పార్టీల నేతల్లో ఉత్కంఠ రేపుతోంది. ఉమ్మడి అభ్యర్థుల జాబితాపై ఉండవల్లిలోని నివాసంలో టీడీపీ ముఖ్య నేతలతో కలిసి చంద్రబాబు కసరత్తు చేశారు. మరోవైపు ఇదే అంశంపై మంగళగిరి జనసేన పార్టీ ఆఫీసులో ముఖ్య నేతలతో పవన్ కళ్యాణ్ కూడా మంతనాలు జరిపారు.
ఇప్పటికే కొన్ని అసెంబ్లీ స్థానాలకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విడివిడిగా ఇన్ఛార్జీలను ప్రకటించారు. అనకాపల్లి ఎంపీ సీటు నుంచి నాగబాబు పోటీ చేస్తారని జనసేన వర్గాలు చెప్తున్నాయి. ఉమ్మడి విశాఖ జిల్లాలో నలుగురు ఇన్ఛార్జీలను పవన్ ప్రకటించారు. భీమిలికి వంశీకృష్ణ శ్రీనివాస్, గాజువాకకు సుందరపు సతీష్, పెందుర్తిలో పంచకర్ల రమేష్, యలమంచిలికి సుందరపు విజయ్ కుమార్లను జనసేన ఇన్ఛార్జీలుగా ప్రకటించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాజోలు, రాజానగరం అసెంబ్లీ స్థానాల్లో తమ పార్టీ పోటీ చేస్తుందని పవన్ ఇప్పటికే చెప్పేశారు. ఇక టీడీపీ జనసేన మధ్య పీటముడిగా మారిన రాజమండ్రి రూరల్లో కూడా జనసేన పోటీ చేసే అవకాశం ఉందని ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఉమ్మడి విశాఖ జిల్లాలో రెండు సీట్లు జనసేనకిచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. మరోవైపు భీమవరం అసెంబ్లీ బరిలో పవన్ కళ్యాణ్ ఉంటారని చెప్తున్నారు. ఇక మండపేటలో టీడీపీ ఇన్ఛార్జిగా వేగుళ్ల జోగేశ్వరరావు పేరు ప్రకటించిన చంద్రబాబు అరకులో టీడీపీ అభ్యర్థిగా దొన్ను దొర పేరును ప్రకటించారు. ఇక బీజేపీతో కూడా పొత్తు ఉంటుందని, మూడు పార్టీలు కలిసే ముందుకు వెళ్తాయని జనసేన, టీడీపీ ఢంకా బజాయించి చెప్తున్నాయి. అయితే బీజేపీతో సంబంధం లేకుండా ప్రస్తుతం టీడీపీ, జనసేనలు తమ ఉమ్మడి లిస్టుతో ముందుకు సాగుతోండడం ఆసక్తికరంగా మారింది. మరోవైపు బీజేపీ మాత్రం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు ఎంపీ సీట్లలో పోటీ చేయడానికి సన్నాహాలు చేసుకుంటున్నామని చెప్తోంది. పొత్తుల విషయంపై ఇప్పటి వరకు బీజేపీ అధిష్టానం తమకేం చెప్పలేదన్నారు ఏపీ పార్టీ చీఫ్ పురంధేశ్వరి. అన్ని అసెంబ్లీ, పార్లమెంటు స్థానాల్లో పోటీకి తాము సిద్ధంగా ఉన్నామని ఆమె చెప్పడం పొత్తుల మ్యాటర్లో పొలిటికల్ హీటర్గా మారింది.
ఇప్పటి వరకు మాకేం చెప్పలేదండి. కనుకనే నేను ఇందాక చెప్పాను నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు దానిలో మా సన్నాహకాలు ఉన్నాయి. వారు పైనుండి తర్వాత పొత్తు ఉంది, అండర్స్టాండింగ్ ఇది అంటే మరి అప్పుడు చూద్దాం. కానీ ఇప్పటి వరకు అయితే మాకు ఎటువంటి సూచన లేదు, మేము రెడీ అవుతాం.
పురంధేశ్వరి మాటలతో పొత్తుకు బీజేపీ కలిసొస్తుందో రాదో అనే సందేహాలు మొదలయ్యాయంటున్నారు విశ్లేషకులు. ఓవైపు పొత్తుల ముడిలో బీజేపీ చిక్కుముడి వీడకపోయినా టీడీపీ, జనసేన ముందుకు దూసుకుపోతున్నాయి. ఉమ్మడి అభ్యర్థుల జాబితాను మరి కాసేపట్లో ప్రకటించబోతున్నాయి. ఇదే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఉత్కంఠ రేపుతోంది.